ఈరోజు మనం చికెన్ Red పులావ్ తయారు చేసుకుంటున్నామండి. రెస్టారెంట్స్లో చాలా ఫేమస్ అనమాట. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఇందులో సగం స్పూను మిరియాలు, మనం చేస్తుంది కిలో చికెన్, అలాగే ధనియాలు ఒక టీ స్పూన్, సగం టీ స్పూన్ జీలకర్ర, సగం టీ స్పూన్ సోంపు, ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు. వీటిని ఫస్ట్ కొంచెం ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సోంపు వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొన్ని లవంగాలు, కాస్త సాజీరా, యాలకులు ఒక ఆరు, అలాగే కాస్త దాల్చిన చెక్క. వీటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మనం ఎందులో అయితే పులావ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇలా మసాలాని మిక్సీ పట్టేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. గిన్నెలో నూనె వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ బిర్యానీ ఆకు, కొద్దిగా బండ పువ్వు, ఒక నల్ల ఇలాచి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే పొడువుగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసేయండి. ఉల్లిపాయ మంచిగా వేగాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకుందాం. మనం చేసుకునే పులావ్కి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకుందాం. ఉప్పుతో పాటు కొత్తిమీర, పుదీనా ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసేయాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మంచిగా వేగాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు కాస్త పసుపు వేసుకోండి. నా చేత్తో పసుపు అయితే ఎప్పుడు కాస్త ఎక్కువే పడుతుంది. మీరు ఎంత వేసుకుంటారో మీ స్టైల్లో మీరు వేసుకోండి. నాకు కొంచెం ఎక్కువ ఉంటేనే ఇష్టం. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. మీడియం సైజ్ నేను కొట్టించాను కర్రీ పీసెస్ లాగా.
కేజీ చికెన్కి యాక్చువల్లీ కేజీ రైస్ కొలత, కానీ నేను ఎప్పుడు కొంచెం రైస్ తక్కువ వేసి చికెన్ పీసెస్ మట్టుకి ఎక్కువ వేస్తాను. పీసెస్ ఎక్కువ తినేస్తాం కాబట్టి ఎక్కువ పీసెస్ ఉండేలాగా చూసుకుంటాం. కొంచెం నూనెలో ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోండి. అలాగే కారం ఒక టీ స్పూన్ కారం వేసాను నేను. ఇప్పుడు ఇందులో మనం టమాటో ప్యూరీ వేసుకోవాలి, ఒక ఫుల్ బాక్స్, లేదా టమాటాలని మిక్సీ పట్టుకొని వేసుకుంటే కూడా బాగుంటుంది. ఫస్ట్ ఇది ఒకసారి కలుపుదాం. కట్ చేసిన టమాటో ప్యూరీ ఇందులో వేయాలి. అలాగే ఒక కప్పు పెరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని కాస్త ఉడికిన తర్వాత మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో టేస్ట్ చూసుకొని కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ వేస్తున్నాను. నేనైతే చిట్టి ముత్యాలు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. చికెన్ ఏమో కిలో తీసుకున్నాను. రైస్ని మొత్తం ఇందులో వేసేసి దీనికి మనం నీళ్ళు యాక్చువల్లీ ఒక కప్పు చిట్టి ముత్యాల రైస్కి రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. కానీ ఆల్రెడీ పెరుగు, టమాటో ప్యూరీ తేమ చాలా ఉంది కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పే నీళ్లు వేస్తున్నాను. ఒక కప్పు నుండి ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చు. బట్ ఆల్రెడీ నేను చాలా వేసాను కాబట్టి ఒక కప్పు సరిపోతుంది. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఐదు నిమిషాలేమో పెద్ద మంటలో, మళ్ళీ పదిహేను నిమిషాలేమో చిన్న మంటలో చక్కగా దమ్ చేసుకోవాలి. ఆల్రెడీ చిట్టి ముత్యాలు కూడా గంటన్నర నానాయి, సో ఎక్కువ నీళ్లు తీసుకోవు. మీరు కొంచెం చూసుకోండి, సరిపోతాయంటే ఓకే, లేదంటే ఇంక పైనుండి కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే కనుక రెడ్ చికెన్ పులావ్ రెడీ అవుతుంది, అద్దరిపోతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. పులావ్ రెడీ అయిపోయింది. ఇది మటుకి మనకి కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుంది. కాస్త చల్లగా అయిన తర్వాత అప్పుడు మనకి విడివిడిగా అవుతుంది.
చిట్టి ముత్యాల రైస్తో అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం చిట్టి ముత్యాల పులావ్ అంటే. రైస్ మటుకి ఇప్పుడు కొంచెం ముద్దగా ఉంటుంది, చల్లగా అయ్యాక అది విడివిడిగా ఆటోమేటిక్గా అయిపోతుంది. అంతే. పక్కన ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి అలా పెట్టుకొని తింటే కనుక అదిరిపోతుంది. జస్ట్ కొత్తిమీరతో గార్నిష్ అంతే. చాలా చాలా యమ్మీ ఉంటుందండి, ట్రై చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా బాస్మతి రైస్తో కాకుండా ఇలా సింపుల్ పులావ్స్ కూడా ట్రై చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.